ఏదైనా ఆసనం వేసేటప్పుడు దానికి కావలసిన తయారీ. 2, 3. అందుకనే మొదట్లోనే చెప్పాం, జీవితంలో ఇదే మొదటిసారి యోగా ప్రారంభించవచ్చిన వ్యక్తి కూడా చేయొచ్చు. అంత సింపుల్ ప్రాక్టీస్ ఇది. Opposite side reverse. 1, 2. 100కి 100% అందరూ చాలా చక్కగా చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. 3, కటి శక్తి వికాసక. 4, 5, 6, 8, 9. రిలాక్స్. చేసిన తర్వాత కొంత సమయం ఒక 5 నుంచి 10 సెకండ్లు తీసుకుంటే రెండో ప్రాక్టీస్ ఇలాగే ఉండి ఒక చిన్న ఆసనము. ఇప్పుడు ఎలా అయితే పవనముక్తాసనం, సేతుబంధాసనము మన వెన్నెముకకి చాలా మంచి ఆసనము. అలాగే సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న వారికి కూడా వెంటనే రిలీఫ్ ఇచ్చేటువంటి ఆసనాలు. లెఫ్ట్ లెగ్ యొక్క పాదాన్ని పూర్తిగా లెఫ్ట్ సైడ్. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ని పాదం పైకి తీసుకురావాలి. లెఫ్ట్ హ్యాండ్ పాదం పైకి తీసుకొస్తే చాలు. మోకాలు స్ట్రైట్గా, రెండు చేతులు ఒకే రేఖలో. 1, 2, 3, 4, రిలాక్స్. కాళ్ళు పైకి తీసుకు. స్ట్రెంత్ అవుతాయి. స్లోగా స్ట్రైట్గా రెండు చేతులు పైకి, సైడ్కి, డౌన్, రిలాక్స్. భాగాల్లో అదనంగా కొవ్వు ఉంటుందో ఆ కొవ్వును కరిగించడానికి ఉపయోగపడే ఆసనము. అంటే ఒకే రోజు అది బాగా తీసేయలేము, కానీ నెమ్మదిగా ప్రయత్నం చేసి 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 చేస్తే మాత్రం. ఈ ఆసనం చాలా అద్భుతంగా చేశారు. ఇందాక అమృతాసనం బాగా చేశారు, ఈ ఆసనం కూడా అలాగే ఇంకా అద్భుతంగా చేశారు. దీని తర్వాత చాలా మంచి ఆసనము భుజంగాసనం అని అంటాము. రెండు చేతులు శ్వాస సహజంగా జరుగుతూ ఉంటుంది. మన బ్రీతింగ్ పై రీజన్లో కానీ, లోవర్ పార్ట్లో కానీ, థొరాసిక్ రీజన్లో కానీ, చేయడంలో కానీ ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరిగేటప్పుడు మన శరీరంలో అతి చిన్న పాదహస్తాసనము. ఇందాక ఎలా అయితే వర్టిగో సమస్య, లో బీపీ, కళ్ళు తిరగడం అంటే చేయకూడదు అనుకున్నాము, ఈ ఆసనాన్ని ఒక్క హై బీపీ ఉన్న వాళ్ళు చేయొద్దు, మిగిలిన వాళ్ళందరూ చేయొచ్చు. రెండు చేతుల్ని సైడ్కి పూర్తిగా పైకి స్లోగా ఫార్వర్డ్ బెండింగ్ అలా ముందుకు వాలితే చాలు. దీని యొక్క పూర్ణస్థితి ఏంటంటే రెండు అరిచేతులు గ్రౌండ్ కానాలి. అది ఎప్పుడు కూడా సాధ్యం కాదు, కానీ ప్రయత్నం చేయాలంటే కొంచెం సమయం పడుతుంది. అరిచేతులు పూర్తిగా పైకి తీసుకోవాలి, రెండు చేతులు పూర్తిగా పైకి. ఎంత అంటే ఆ దృశ్యాన్ని చూస్తే మనసు ఎంత ఆనందాన్ని పొందుతుందంటే అంత చక్కగా చేశారు. రెండు చేతుల్ని చేతి యొక్క వేలు ఇలా లాక్ చేసి అంతే, అరిచేతులు పూర్తిగా ఆకాశం వైపుకి టర్న్ చేసి ఇంతే ఆసనం. మోచేతులు స్ట్రైట్గా ఉంచి సైడ్ మజిల్స్ బాగా పైకి లాగి ఇప్పుడు మడుముల్ని కొంచెం పైకి లేపితే చాలు. మనం ముందే అనుకున్నాం చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ ఆసనంలో అనుకున్నాము. అంత ఈజీగా రావు ఆ ప్రయోజనాలు, ఇలా చేస్తేనే వస్తాయి. ఇలా ఎంత సమయం అంటే 30 సెకండ్ల పాటు మొహంలో కోపం లేకుండా చిన్న చిరునవ్వుతోటి కాలని ఒక్క అడుగు దూరం తీసుకొని చేతులు అలా డౌన్ వదిలేస్తే చేతి యొక్క వేళ్లలో రక్త ప్రసరణ మెరుగ్గా జరిగే స్థితిని ప్రతి ఒక్కరూ అనుభూతి చెందొచ్చు. అలా కళ్ళు మూసుకుని.